పాపిరెడ్డిపల్లికి పర్యటన భాగంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రశాంతంగా ఉన్న సత్యసాయి జిల్లా రాప్తాడ్ని మళ్ళా ఫ్యాక్షన్కి శ్రీకారం చుట్టే పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాపిరెడ్డి పాపిరెడ్డిపల్లిలో పర్యటన చేశాడు. ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు అక్కడ కార్యకర్తలు ఏ విధంగా ఎల్ప్యాడ్ మీద కానీ అనేక రకాలుగా ఏ విధంగా మరి దాడులు జరిపారని కూడా జగన్మోహన్ రెడ్డి సూటిగా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డిని ఈ పర్యటనకు పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ రాజకీయ పార్టీలు హత్య కాదు, రాజకీయ పార్టీ అక్కడ సంబంధించిన ఘర్షణ కాదు, అక్కడ వాళ్ళ యొక్క గ్రామంలో ఇరు వర్గాలకు జరిగిన ఒక దాడి, దాంట్లో అతను చనిపోవడం కూడా లింగమయ్య బాధాకరమే. జగన్మోహన్ రెడ్డి దీని గోట్టబోయేది గొడ్డల వరకు ఈరోజు అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాని మళ్ళా ఫ్యాక్షన్కు తెరదీస్తూ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడులో అక్కడ పాపిరెడ్డిపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ అతనికి పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి అతనికి మైండ్ దొబ్బి అక్కడ ఒక పోలీసు వ్యవస్థని పోలీసు ఒక వ్యవస్థని సిఐలు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, ఆ డిపార్ట్మెంట్ని ఏ విధంగా కించపరిచేట్టుగా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసుల్ని బట్లిప్పి కొట్టడానంటానే వాళ్ళ బట్లిప్పి నిలబెడతానన్న మాట్లాడటం ఇది బాధాకరం. అంటే చట్టాన్ని నీ చేతిలోకి తీసుకుంటావా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడేప్పుడు చూసి ఆలోచించి ఏం మాట్లాడాలో సబ్జెక్టు, ఆ కుటుంబానికి ఏ విధంగా భరోసా ఇవ్వాలి, ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకుంటామని మాట్లాడేది పోయి ఒక పిచ్చోడు కదా, ఒక ఈది రౌడీ కదా మాట్లాడినట్టుగా అక్కడ ప్రజల్ని రచ్చగొట్టి పోలీసు వ్యవస్థని రచ్చగొట్టి మాట్లాడిన తీరు ఇది బాధాకరం. యావత్తు భారతదేశం అంతా కూడా దీని మీద ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, ఈ విషయం పైన పోలీసులు అందరూ కూడా పోలీసు పక్షాన కూడా ఉండే మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అంటే నీకు తగిలితే నొప్పి, ఎదటి వాడి తగిలితే నొప్పి లేదా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పాపిరెడ్డిపల్లిలో జరిగిన మా సునీతమ్మకు ఎమ్మెల్యేకి ఏ ఎలాంటి సంబంధం లేదు, అక్కడ తెలుగుదేశం పార్టీ ఉన్నవారికి ఎలాంటి సంబంధం లేదు. కావాలని రాజకీయంగా అక్కడ పులవాలని, రాజకీయంగా వాళ్ళకి ఆ బురద అంటియాలని చూస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. అక్కడ నువ్వు ఆ బురద అంటియాలన్నా అంటుకోదు, దాంట్లో సంబంధం లేని ఇష్యూ అది. అసలు పరిటాల సునీతమ్మకు సంబంధం లేని ఇష్యూ అని ఈరోజు రాజకీయంగా ఇక్కడ నువ్వు లబ్ధి కూర్చడానికి వచ్చినావు, నువ్వు ప్లస్ అవ్వాలని వచ్చినావు, ఆఖరికి మైనస్ అయినావు జగన్మోహన్ రెడ్డి. రెండోది కూటమి ప్రభుత్వాన్ని గురించి మాట్లాడావు, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడావు, మా యువగళం వ్యవస్థాపకుడుకు వ్యవస్థాపకుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గురించి మాట్లాడావు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడావు. అసలు మాట్లాడే నైతికిలోనే ఉండదు జగన్మోహన్ రెడ్డి. కుట్ర రాజకీయాలు చేయాలంటే, కేసులే పెట్టాలంటే సంవత్సరం ఈరోజు పదకొండో నెల నువ్వు బెయిల్ మీద బయటికి తిరగవు. నిన్నెప్పుడో అరెస్ట్ చేసి చెంచలు కూడా జైలులో పెట్టుంటారు. ఇక్కడ రాజకీయంగా కేసులు పెట్టాలనో అరెస్ట్ చేయాలనో ఇక్కడ కూటమి ప్రభుత్వం ముందుకు సాగల. అభివృద్ధిని సృష్టించాలి, పరిశ్రమలు తేవాలి, పోలవరాన్ని పూర్తి చేయాలి, రాజధాని నిర్మాణం పూర్తి చేయాలని ఒక సంకల్పంతో కూటమి ప్రభుత్వం కలిసి మలిసి చర్చించుకొని ఏ విధంగా ముందుకు పోవాలి, ప్రజలకిచ్చిన మాట ఏ విధంగా నిలుపుకోవాలి, రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఏ విధంగా కల్పించాలని కూటమి ప్రభుత్వం అనేక దశల వారీగా సమస్యలు జరుపుకుంటూ ముందుకు పోతున్నది. మిమ్మల్ని అరెస్ట్ చేయాలంటే సొంత మీ చిన్నాయన్ని రాజకీయం కోసం గొడ్డల పోటీని గుండె పోటీగా మార్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి నీది. సొంత బాబాయిని హతమార్చి ఆ రోజు నారా రక్త చరిత్రని నీ సాక్షి పేపర్లో, నీ సాక్షి టీవీలో ఏ విధంగా ఆ రోజు టోల్ చేశావో జగన్మోహన్ రెడ్డి గారు. అదే నీ సొంత చిన్నాయన కొడుకుని మీ ప్రభుత్వంలోనే ఆ రోజు సిబిఐ అవినాష్ రెడ్డి దీనికి కారణం వివేకానంద రెడ్డి హత్య మార్చడానికి ఆ రోజు గంగిరెడ్డిని కానీ, శివశంకర్ రెడ్డిని కానీ, దస్తగిరిని కానీ వీళ్ళందరినీ కూడా వెనకాలండి హతమార్చడానికి శ్రీకారం చుట్టిన వ్యక్తి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అని నిగ్గు తేల్చి మరి సిబిఐ ఎక్కడికి పోతే తప్పించుకొని కర్నూలుకు వస్తే కర్నూలు అరెస్ట్ చేయాలంటే ఆ రోజు పోలీసుల్ని ఏ విధంగా వాడుకున్నావు? ఆ రోజు ఆ పోలీసులు ఈరోజు ఈ పోలీసులు కాదా? ఆ రోజు నీవు ఏ విధంగా వాళ్ళని కుతికి మీద కత్తి పెట్టి పోలీసు వ్యవస్థల్ని భయాందోళన చేసి భయపెట్టి ఆ రోజు వాళ్ళని వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడి నేను నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి, ఎక్కడికి వస్తావు చెప్పు, నీకు తెలిసిన మేము సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు డీజీపీని ఏ విధంగా వాడుకున్నావు, వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది కలిగించినావు? ఆ రోజు ఎంతమందిని ఆ యొక్క అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా ఆ రోజు కాపాడింది నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా అరెస్ట్ చేయాలంటే ఈరోజు అవినాష్ రెడ్డి ఆ రోజు నీ ప్రభుత్వం నేను అరెస్ట్ చేయాలంటే ఈరోజు అరెస్ట్ చేయాలంటే అవినాష్ రెడ్డి ఎంపీగా కడపలో తిరగలుగుతాడా జగన్మోహన్ రెడ్డి? భారతమ్మ ఎన్నో రకాలుగా ఈరోజు నీ సొంత చెల్లి షర్మిలమ్మ ఈరోజు మా చిన్నాయన కారణం జగన్మోహన్ రెడ్డి నిన్నగా చెప్పింది, బైబిల్ తీసుకొచ్చి మీరు ఆ బైబిల్ దగ్గర మేము ఎలాంటి అవినీతికి పాల్పడలేదని బైబిల్ మీద మీరు ప్రమాణం చేయగలుగుతామని నిలదీసి అడుగుతున్నది కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దానికి సమాధానం చెప్పలా, అవన్నీ గాలి కుదిరిపెట్టి ఇక్కడికొచ్చి కారు కూతలు కూస్తున్నావు. ఇక్కడ ప్రశాంతంగా ఉన్న అనంతపురం జిల్లాని ఒక సత్యసాయి జిల్లాలో, రాప్తాడు నియోజకవర్గంలో, ఒక పెనుగొండలో ఎంతోమంది ఈ ఫ్యాక్షన్లో బలి అయిపోయి ఆ కుటుంబాలు రోడ్ల మీద పడితే మళ్ళా తిరిగి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా ఇటువంటి ఫ్యాక్షన్ అనేది ఉండకూడదు, ఆ కుటుంబాలు ప్రశాంతంగా బతకాలి. ఏ పార్టీ అయినా సరే, ఏ వ్యక్తులైనా సరే అందరూ ఒకటే సమానమని ఆ ఫ్యాక్షన్ అనేది లేకుండా చేస్తే ఈరోజు ప్రశాంతంగా నిద్రపోయి బతుకుతున్నారు. ఆ కుటుంబాన్ని మళ్ళా రచ్చగొట్టి మళ్ళా ఆ కుటుంబాన్ని నిద్ర లేకుండా చేయాలనే ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాపిరెడ్డిపల్లికి వచ్చి ఆ విధంగా మాట్లాడటం ఇది బాధాకరం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి నీ వైఖరి మార్చుకోకపోతే ఖచ్చితంగా ఇదే విధంగా మా నాయకుడు నారా చంద్రబాబుని, లోకేష్ బాబుని విమర్శిస్తే రెడ్డి బుక్ రాజ్యాలంట. రెడ్డి బుక్కే తెరిచి ఉంటే ఈరోజు నువ్వు మీ కుటుంబం అంతా కూడా చెంచులు కూడా జైల్లో ఉండాలి. అదేవిధంగా అవినాష్ రెడ్డి ఎంతమంది ఈరోజు ఆ రోజు ఈ పార్టీని, తెలుగుదేశం పార్టీని, మమ్మల్ని ఈరోజు ఏ విధంగా చిత్రహింసలు పెట్టావు. ఈరోజు చట్టాల గురించి మాట్లాడతావా? పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడతావా? పోలీసులు మాకు సపోర్ట్ మా పార్టీ చేస్తున్నట్టవా? పోలీసులు ఎక్కడ కానీ సమన్వయంతో పోతున్నారు, కరెక్ట్గా ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతున్నారు. ఎక్కడ కానీ ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా పోలీసు వ్యవస్థ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. జగన్మోహన్ రెడ్డి నువ్వే రచ్చగొడుతున్నావు, రెచ్చిపోమంటున్నావు. అదే విధంగా ఈరోజు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. ఏమంటే ఏమంటే బీసీల్ని ఎస్సీల్ని హతమారుస్తున్నారు ఈ ప్రభుత్వం అని చెప్తావా? సిగ్గన ఉండాలా జగన్మోహన్ రెడ్డి? నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో మొదలు పెడతానే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్ని మందిని బీసీల్ని పొట్టబెట్టుకున్నావు, ఎంతమందిని దళితుల్ని పొట్టబెట్టుకున్నావు? ఒక దళిత ఒక డాక్టరు సుధాకర్ గారు మార్క్స్ లేదని అడిగిన దానికి కరోనా మహమ్మారి వచ్చినప్పుడు అతన్ని అన్యాయంగా పిచ్చోని చేసి అతని గుండు కొట్టించి అతని చేతులు వెనక్కి పిడిగట్లు కట్టి రోడ్డు మీద ఏ విధంగా కొట్టించి ఏ విధంగా చంపేసినావు జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు మాట్లాడతావు దళితుల గురించి. నీ పులివెందుల్లో ఒక నాగమ్మ దళితురాల్ని అత్యంత ఘోరంగా ఆ అమ్మని చంపితే అక్కడికి ఇప్పుడు మా హోంశాఖ మంత్రి, అప్పుడు తెలుగు మహిళ అనితమ్మ కానీ, ఇప్పుడు మా ఎమ్మెల్యే మడకశిర సోదరుడు ఎంఎస్ రాజు పరామర్శించడం పోతే వాళ్ళ మీదనే కేసులు పెట్టి ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టి ఇచ్చిన చరిత్ర నీది, నువ్వు మాట్లాడతావా? అదేవిధంగా మరి ఆ రోజు అనంతబాబు మరి ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు? ఒక బ్రాందీ బాట్లు, బీరు బాట్లు నాణ్యమైన మద్యం కాదు ఇది అని ఒక పుంగునూరులో మాట్లాడితే తెల్లాత్తలేసి శవమైంది, మర్చిపోయినావు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన ఒక పిల్లోడు రాజ్యం అనేది ఇక్కడ ఇసుక దుమ్ము ఇళ్ళ మీద పోతున్నారంటే ఆ దళిత సోదరుని సిరేమణులు చేపించింది నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అప్పటికే మర్చిపోయినావు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతమంది మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టావు, ఎంతమంది రైతులకి బేడీ లేపించావు, ఎంతమందిని ఏ విధంగా ఇబ్బంది పెట్టావు. నువ్వు ఈరోజు చిలక పలుకులు పడతావు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కచూరి గుర్తుపెట్టుకో, చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర తిరగరాయాలన్నా అది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సాధ్యమవుతుంది. అదేవిధంగా ఖర్చు పెట్టుకుంటే ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేయాలంటే నీ తాడేపల్లి నుంచి పిల్లి బయటకు వచ్చేది కాదు జగన్మోహన్ రెడ్డి గారు. నిన్ను తాడేపల్లి నుంచి దాటి బెంగళూరుకు వచ్చేదానికి కూడా అవకాశం ఇచ్చుండ్రు. మానవత్వంతో పోని అది నిజమే జరిగిందా, పార్టీ హత్యేనా, లేకపోతే ఇరువరుగుల గ్రామంలో జరిగిందా పరామర్శించడానికి పోతున్నా అంటే దానికి పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి నీకు పర్మిషన్ ఇచ్చి నిన్ను పొమ్మని చెప్పిన కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు మాట్లాడుతున్నావు అంటే నువ్వు మనిషేనా జగన్మోహన్ రెడ్డి గారు? మర్చిపోయినావు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పల్నాడు మాచర్లలో ఒక చంద్రయ్య కార్యకర్త టీడీపీ, అటువంటి టీడీపీ కార్యకర్తని జై జగన్ అనమంటే వదిలేస్తామంటే చచ్చిపోయేప్పటిగా చంద్రబాబు నాయుడు అని చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి ఓదార్చేదానికి పోతా ఉంటే ఏ విధంగా పోనీచ్చినావా జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు పర్మిషన్ ఇచ్చినావా జగన్మోహన్ రెడ్డి? మర్చిపోయినావు అనుకుంటున్నావా? అదేవిధంగా ఎన్ని దిక్కల కుప్పానికి అక్కడ కార్యకర్తల మీద దాడి జరిగితే ఆ యొక్క సొంత నిజవర్గానికి వెళ్తూ ఉంటే రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఏ విధంగా పోలీసులు దొరకకుండా అడ్డుకొని డెబ్బై నాలుగు సంవత్సరాలున్న పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, చరిత్ర కలిగిన నాయకుడిని గంట సోపు ఏ విధంగా నేల మీద కూర్చోబెట్టావో జగన్మోహన్ రెడ్డి పిచ్చోడా, ఇవన్నీ మర్చిపోయినావా? ఆ విధంగా అనుకుంటే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తిరగరు. ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. ప్రతిపక్షమైనా అధికార పార్టీ అయినా అంతా ఒకటే. ఏదన్నా తప్పు చేసినోడిని చట్టం దాన్ని పని చేసుకుని పోతుంది అనేది కానీ ఎట్లాంటి కుట్రలు కానీ కుచింతలు కానీ అక్రమం కేసులు పెట్టాలని లేదు. అక్రమంగా కేసులు పెట్టినామని కొంతమంది మీద మాట్లాడావు. వల్లభనేని వంశీ నోట్లో ఏలు పెడితే కూడా కొరకలేడు పాపం పసిబిడ్డ. నీకు మాట్లాడేప్పుడు సిగ్గు చరం ఉండాలా. మేము ఈరోజు కూడా మాట్లాడుతున్నాం. మాట్లాడేప్పుడు ఇంట్లో మీ చెల్లెల్ని మీ తల్లిని కూడా ఒక ఆడో తల్లి చెల్లిగా భావిస్తున్నాం. ఆ రోజు నువ్వు రచ్చగొట్టి, ఈరోజు నువ్వు రచ్చగొట్టిన వల్ల రెచ్చిపోయినాడు. ఈరోజు జైల్లో అనబరిస్తున్నాడు వంశీ. ఈరోజు ఎందుకురా దేవుడా జగన్మోహన్ రెడ్డి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి మాటని మన యొక్క ప్రశాంతంగా బతికే ప్రాణాన్ని మన కుటుంబాన్ని ఈరోజు రోడ్డు పాలు చేసుకున్నామంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని బాధపడుతున్నాడు, కుమిలిపోతున్నాడు. ఆ రోజు ఏం మాట్లాడిచ్చావు? మేము ఈరోజు చెప్పుకోవడానికి కూడా బాధపడుతున్నాం. తల్లి మాత్ర తల్లిని ఒక అసెంబ్లీలో, ఒక దేవాలయం మాత్రున్న అసెంబ్లీలో కారు కూతలు కూపించినవే, ఆ రోజు నీ బుద్ధి ఏమైంది? ఆ రోజు ఆడపడుచులు కనపడలేదా? వంశీ ఆ మాత మాట్లాడేప్పుడు తెలీదా? పోయి గన్నవరం ఆఫీస్ టీడీపీ ఆఫీస్ పగల కొడతా ఉంటే, వెహికల్ పగల కొడతా ఉంటే నువ్వు చేసేది తప్పు. మనం ఏదన్నా ఉంటే రాజకీయంగా ఒకరొకరు తేల్చుకుందామని మాట్లాడలేకుండా ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని, ఒక దేవాలయాన్ని తగలబెట్టేసినప్పుడు లేదా బుద్ధి లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అదేవిధంగా ఒక జాతీయ కార్యాలయం ఈరోజు నీకు తాడేపల్లిలో నీ కార్యాలయం ఉండదే, నీ కార్యాలయం మీద ఎవడైనా మా కార్యకర్తలు వస్తున్నారా? ఆ రోజు భయంకరంగా మరి అక్కడే అప్పిరెడ్డిని కానీ, జోగి రమేష్ని కానీ, వాడు అవినాష్ని కానీ అందరినీ రచ్చగొట్టి ఒక జాతీయ కార్యాలయం మీద తగ దాడి చేపించి ఆయన వాళ్ళందరినీ కూడా దాడి చేసి ఆ రోజు పోలీసుల్ని డీజీపీ ఆఫీస్కు అక్కడికి కూతవేటు దూరం ఉంటే ఆ రోజు పోలీసుల్ని ఎవరిని కూడా పోనీయకుండా ఏ విధంగా అడ్డుకొని ఆ పార్టీ ఆఫీస్ని తగల మరి దాడి చేపించినావు జగన్మోహన్ రెడ్డి. మరి ఎంత దూరం ఉంది డీజీపీ ఆఫీస్కి అక్కడికి? నువ్వే కదా పంపించింది, మీ సజ్జల రామకృష్ణారెడ్డి కదా పంపించింది. ఆ కార్యాలయం ముందు తగలబెట్టినా, మన కార్యాలయం తగలబెట్టినా, మన కార్యాలయం మీద దాడి చేసినా అని ఆ రోజు తెలీదా? ఈరోజు నీకు బాధ కలుగుతున్నది. ఎవరికైనా సరే నొప్పి తగిలినప్పుడు బాధ అంటది. నీవు ఈరోజు ఆ కుటుంబాన్ని రాప్తాడు నిజవర్గంలో ప్రశాంతంగా బలకత బతుకుతున్న ఇరువర్లు పార్టీల్ని రచ్చగొట్టి మళ్ళా ఈ ఫ్యాక్షన్ అనేది తెరదీస్తున్నావు. ఇది మంచిదిగా జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా మేలుకుంటే, మాట్లాడేప్పుడు చూసి ఆలోచన చేస్తే బాగుంటుంది. పోలీసు వ్యవస్థ మీద బట్లిప్పు కొడతానని మాట్లాడటం ఇది బాధాకరం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నావు. పోలీసు అంటే ఏమనుకుంటున్నావు? మనకు బతికున్నా కాపలా కాస్తున్నారు, మన ఇంటికి కాపలా కాస్తున్నారు, ఆఖరికి చచ్చిపోయిన శవాన్ని కూడా కాపలా కాసే ఒక మూడు సింహాల్ని, పోలీసు వ్యవస్థని, మనల్ని రక్షించే పోలీసుల్ని ఆ విధంగా బట్లిప్పి కొడతానంటే బాధాకరం. మేం బాధపడుతున్నాం ఈరోజు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికన్నా దాన్ని వెనక్కి తీసుకొని పోలీసు వ్యవస్థకి అందరికి కూడా శబాము చెప్పాలి, సారీ చెప్పాలి. లేని పచ్చాన తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు. ఇప్పటికి పదకొండు సీట్లు అన్నావు, రేపు పోలీసులు అనుకుంటే ఆ మూడు పదకొండు కదా మూడు సీట్లు కూడా రావు జగన్మోహన్ రెడ్డిని గుర్తుపెట్టుకోమని కూడా మీడియా ద్వారా కూడా హెచ్చరిస్తున్నాం.